దొరికిన మాట ఉంటే ఈ గుళ్ళ మాకు సంతానం దొరకాలి, లేకపోతే గుడిలో ప్రాణం తీసుకుంటామని ఆంకార శబ్దం విడిచిపెట్టి ఓంకార శబ్దంతో భార్య భర్తలు అరుమపుల వెలిసిన దేవా ఏడుకొండలేంకన్నా, ఓ ఏడుకొండలేంకన్నా, గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ. అయ్యా ఎక్క ఏడు కొండాలాట దిగ ఏడు కొండాలాట, ఎక్క ఏడు కొండాలాట దిగ ఏడు కొండాలాట. అయ్యా ఏడేడు కొండల నడమ ఏ కొండలు నీ ఉన్నావో స్వామి, ఏ కొండలు నీ ఉన్నావో నీ కొండకు నీ వచ్చినవు. అయ్యా వార వారము నాడు నీ శని వారము నాడు స్వామి, నీ శని వారము నాడు నీ పూజలు ఎత్తు అయ్యా. వేములవాడలో వెలిసిన దేవాయములాడ రాజన్న, ఓయములాడ రాజన్న, గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో
స్వామి, ఏ దేవుడు కరుణిస్తలేడు.
ఓ యముల రాజన్న
మన దూరం కొద్దిగా
గంగనెటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ
దేవుడు.
అయ్యా గుండముల దానాలయ్యా నీ గుళ్ళే పూజలయ్యా,
కొండముల తానాలయ్యా నీకుల్ల పూజలయ్యా
అయ్యా లింగాన కానుకలయ్యా టంబాన కోడలయ్యా.
లింగాల కానుకలయ్యా డమ్మాల కోడలయ్యా.
ఎట్ట మనసు ఏలకల మనసు నాదా, నీకు గుడి చేస్తలేదా గుండె చేస్తలేదా?
ఎందుకమ్మా
కూర్చున్న కానీ నిద్రపోతాను, ఇట్ట ఉన్న మొక్కుడు మొక్కుతానవా, ఇటు లేని మొక్కుడు మొక్కుతానవా?
నువ్వెంత పిచ్చిదానివే, నువ్వెంత ఎట్టిదానివి?
నేనే
కట్టవు లేని కానిపైతుందా? ఇద్దరాలు మొగలము, ఎంతైనా తిప్పల వాడాలి. నా కొడుకులు పుట్టాలి నాకు లేదా ఆరాటము, బిడ్డలు పుట్టాలి నాకు లేదా ఆరాటము. ఒకవేళ కొడుకన్న బిడ్డను పుడితే ఈ డోలు కొట్టిన పిల్లాన్ని మేడారం తీసుకుపోయి దంపన వాళ్ళ స్థానం పోయించి, కొత్త చీర ఓలే పెట్టి కొత్త చీర కట్టించి ఒడవాల బియ్యం పోయించి వాని పిల్లాన్ని దంపన వాళ్ళే ఇచ్చి పెడతారని మొక్కుకమ్మా.
బాగుందే
నన్ను అడ్డేసి పెడతాడు ఇక మరి నాకదెక్క మరి
మనకు అద్దా.
నువ్వు మనసులో పట్టుకో.
మీ అవందోలు రాదుగా,
ఓరి వారి మా అవ్వ గుమ్మడి పన్ను అన్నట్టు వండింది కాదురా.
అయితే మీ అత్తందోలిగా
ఓ మా అత్త గలవర్లో పడతలేదు.
దొందోలు దెబ్బలు.
కొమరవెల్లిలో దేవా కొరలి మల్లన్న,
స్వామి
ఓ కొరలి మల్లన్న, గంగరెడ్డిలా పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో కుమరవల్లిలో వెలసిన దేవా కోరెల్లి మల్లయ్య,
ఇంకొంచెం పెరుగు.
ఓ కుమరల్లి మల్లయ్య, గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ కన్నేర పువ్వ.
అయ్యా గుండు మీద గుండు నాడా సుమాను గుండు నాడా,
గుండు మీద గుండు నాడే సుతమాల గుండు
అయ్యా సుమాను గుండు నాడా తుక్కలాది పర్వతంబు,
సుతమాల గుండు నాడా సుకలాది పర్వతం.
అయ్యా దారు దారు బండానయ్యా దనబాల గుండునయ్యా,
దారదాల బండానయ్యా తనబాల గుండోనయ్యా
అయ్యా బంతిపూల తొట్టెలయ్యా బలిగీల పూజలయ్యా,
బంతిపూల తోటలయ్యా మలయల్ల పూజలయ్యా
అయ్యా కొడవకుల పట్టినవయ్యా కోలాటం ఆడినవయ్యా,
కోలాకుల పట్టినవయ్యా కోలాటమేసినవయ్యా.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న.
స్వామి లంజన్న స్వామి,
నువ్వయ్యా అంజన్న అంజన్న ఏమంటాను,
నేను మంచిగా అంటానే,
లంజన్న తెలుస్తలేదు, అంజన్న తెలుస్తలేదు.
ఎట్లా మొక్కుతాను, ఏం చేస్తాను నువ్వు?
నేను మంచిగానే మొక్కుతానే కాదే, మొక్కుతానే కాదే.
మొక్క రాదు. అగ్గో నా మొగుడు చూడు, ఎడ చేత మొక్కుతాను, దేవుని ఎక్కిరిస్తానవా ఇలా చేస్తానవా?
నువ్వెంత పిచ్చి దానివే. కుడి చేతు అవను కొడుతుంది, అయ్యను కొడుతుంది, పిల్లని కొడుతుంది, వాడు లంగరా వీడు దొంగరా అని చూపిస్తుంది. ఇది లక్ష్యం కళ్ళ చేత అనుకోవాలి.
ఎందుకు
ఇది ఎవరి తోలికన్నా పోతుందా? రాత్రి 8 అయిందంటే వండుకొని 4 గంటలు లేచి లాటర్లో పొంచి మడికట్లో పొంచి పూజ చేస్తుంది. ఇది లక్ష్యం కళ్ళ చేతు, దీంతో మొక్కు.
ఎర్రే నీ చేత వనుక చైతన్య కూడా మొక్కుతాడు, మంచిగా మొక్కు.
అయ్యో మొక్కు, మంచిగానే మొక్కుతానే. ఒకవేళ మన కొడుకన్న బిడ్డన పుడితే ఇక ఏడు దున్నపోతులు తీసుకుపోయి ఎవడారో రాయన గట్టితనం మొక్కుతాను.
ఓ గాడి మొక్కపోడా, దున్నపోతులు కాదు
నేను
కోలేల కట్టేయాలరా
కోలాగలు.
దున్నపోతులకు సున్నవేస్తానే, కలర్లు వేస్తా.
వాళ్ళు వాటర్ కొడతారా వాళ్ళు?
వాన కొడితే వాళ్ళు అడగరా అడగరా.
కొడతారా ఎప్పటికప్పుడే.
గర్జన మంబరణ మనము గరళ కంఠుడా నమో నమో, గర్జన మంబరణ మనము గరళ కంఠుడా నమో నమో, విష్ణుకు లక్ష్మీ నమో నమో, విష్ణుకు లక్ష్మీ విష్ణుకు లక్ష్మీ నమో నమో, బ్రహ్మ శారదా నమో నమో,
ఇట్టుక లక్ష్మీ నమో బ్రహ్మచారి నమో.
పార్వతి వల్లభ నమో నమో, పంచకోటి లింగాలు నమో నమో.
పార్వతి వల్లభ నమో
భార్య భర్తలు చూసిన 3 గడియలన్న పూజలు 30 గడియలు వేసిల్లు. ఎక్కడ ఉన్నావు ఏ నారాయణ గరళ కంఠుడా, గౌరీ మన నీల కంఠుడా, నిత్యానందుడా, పులి చర్మం మీద చర్మం మీద నీ కంపంత కంటి లోపల ఎరియోత కనబడతలే మా తండ్రి. కన్న తల్లి లోకమాత జగజ్జనని జగన్మాత భక్త చింతం భ్రమరాంబ శాంభవి రాగభుజన రమ్మ పార్వతమ్మ ముక్కు పోగొట్టుకుని ముత్యాల పాదమురుడున్నా పదో భారతమ్మ దక్షకుడు కన్న బిడ్డ దైతో భారతమ్మనే అవ్వా. నీ అటువంటి ఆడదాన్ని నేను కాదా? నా గర్భమందు కొడుకు సంతాన బలం బిడ్డ సంతాన బలం ఉన్నదా లేదా అని పూజలు వాళ్ళు ఎత్తారమ్మా రామ రామ. అయ్యా భార్య భర్తలిద్దరు రామ రామ. మాల భర్తలు పూజలు తండ్రి నాయమ్మ పూజలు చేయబట్టనా.
ఆడివిల్ల ఎల నాగదేవి ఎలమ కోటయ్య గనక బీబి నాంచారి గుల్లల్ల పూజలు ఎత్త ఉన్నారమ్మా. ఆడివిల్ల పతివతరాలు పూలతోని పూలాభిషేకం, నీళ్ళతోని నీలాభిషేకం, పాలతోని పాలాభిషేకం ఎత్త ఉన్నది. ఆడివిల్ల వేసిన పూజలు పరమేశ్వరుని పాదాల మీద డల్లవాన గురవట్టనమ్మా. అరే తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామ రామ,
బ్రహ్మదేవుడా రామో రామ,
తమ్ముడరారా విష్ణుదేవుడా రామ రామ.
తమ్ముడా విష్ణుదేవుడా రామో రామ,
అయ్యా ఎవరి మీద నీరు ఉన్నదే రామ రామ.
ఎవరి నేను ఉన్నదే రామో రామ,
అయ్యా ఏర్పాటు మీ అయ్యరు రామ రామ.
ఏర్పాటు మీరు రామో రామ రామ.
తమ్ముడా బ్రహ్మదేవుడా తమ్ముడా విష్ణుదేవుడా ఉత్తరం ఉరువలేదు దక్షిణం ఉరువలేదు అరుణ సాధన మౌలియలే మబ్బులేని వర్షము కైలాసం మీద కురుతుంది తమ్ముడమ్మా. ఈ పాలివాని కన్నీరు ఉన్నదా రామ ఓ రామ.
ఆ పాలవరక నేను ఉన్నదా రామో రామ,
ఏర్పాటు మీరు అయ్యరు రామ ఓ రామ రామ.
ఏర్పాటు మీరు రామో రామ రామ.
తమ్ముడా
ఓ అన్నయ్య,
నిన్నే కాదురా అన్నయ్య అనాలే.
అదే అన్నయ్య అవుతేనే ఎన్నయ్య అవుతుంది. నువ్వు పిలిచిన కావురం ఏందన్నా?
అంటే నేను కారుని పిలిచినారా నిన్ను?
కారణం ఏందన్నా?
గట్లా కారణం అనాలే.
అది అది ఓ నిన్ను ఎక్కిస్తానా ఎల్లింగెత్తానా?
తమ్ముడా ఇంతమందిని ఎక్కిస్తానవా ఏం చేస్తానవా?
ఇంటికి పెద్ద కొడుకు.
మరి కనుక ఏ పతివాత రాలే కన్నీరు ఎవరి కన్నీరు కావచ్చు, ఎన్ని కొండ మీద డలవానే గుర్తుంది తమ్ముడా.
వాళ్ళు ఎవరి పేరట పూజ చేస్తాను?
వాళ్ళు నా పేరుటేనారా
నీ పేరట పూజలు చేస్తాను. కానీ తీటు ఉన్నాడు తోట పెట్టుకోవాలి, మగ ఉన్నాడు మగవన పెట్టుకోవాలి, కౌరవ ఉన్నాడు కందగడ్డ పెట్టుకోవాలి, పని పాట లేనాడు పట్టి పెట్టుకోవాలి. ఎవరిని గులగుల పెడితే వాడు గోక్కోవాలి.
తమ్ముడా? నువ్వు గోక్తేంద్రా?
అగో చెప్పరాని దాగల గులగుల పెడుతుంది ఎక్కడానికి గోకాలే?
అంతే, నేను చెప్పేది ఒక నువ్వు గోకేది ఒక.
కాదే, నీరు పోసే మళ్ళీ నారు పోతావు, నారు పోసే మళ్ళీ నీరు పోతావు, పుట్టిన వాని పూడి చేస్తావు. అంతేకాక జంపా జంపా 24 జీవజంతులకు అన్నం పెట్టే అతిపద దాతావు. శివుని ఆజ్ఞ లేని శివ ఉంటది, పార్వతి ఆజ్ఞ లేనిది పాము ఉంటది. ఏ కన్నీరైనా నీకే ఎరుకుంటది, నాకేమేరుకన్నా?
అంతేనంటావా?
చిన్న పిల్లలం కాదే, చిన్న స్మాల్ పిల్లలం, మాకేం తెలియదన్నా.
అవు, కానీ చిన్న పిల్లలు తమ్ముడా. అందుకే పర్వాలేదన్నాడు పరమేతుడు. కుడి కన్ను కడిగ పెట్టి ఎడవ కన్ను పత్రపోసి అరిచేతుల పురువాను పట్టి అత్తేడులో కాలు వార చూసిండు దేవా సంగమయ్యనమ్మ.
అయ్యరా
ఈనాడు టీవీల బొమ్మ ఎట్లా అవపడుతూ పరమేశ్వర అంజలంలా కరుణాపురి పట్నం వేలే ఎల్మ కోటయ్య, ఎల్మ కోటయ్య భార్య ఎలనాగదేవి. అగో కనుకనేవి కొడుకు లేక బిడ్డలు లేక తిరిగి తిరులోకము నడిచిన నరలోకము రాను రాని ఊరు లేసిపోయింది, పాడ మిగిలింది. అగో కనుకనేవి సత్యేడు సముద్రాల ఒడ్డున ఏడు కొండల కింద అదిగో బీబీ నాంచారు గుళ్ళున్నాయి తమ్ముడా. నాంచారు గుళ్ళల్లో వాళ్ళు పూయా మట్టిలు నా తమ్ముడు. పది వత లేకపోతే ఈ ప్రపంచం నిలవది. ఆ 10 వత్రాలు చేసిన పూయలు నా పాదాల మీద డలవనై గుర్తుంది తమ్ముడా.
మరి వాళ్ళను కొడుకులో బిడ్డలో ఉన్నారా అన్న?
కొడుకుల సంతానం ఫలం లేదు, ఒక్క బిడ్డ సంతాన ఫలం ఉన్నదిరా.
మరి ఉండంగా ఎందుకు ఇస్తలేవురా? నువ్వు లంగవరా, నువ్వు దొంగవరా, నీ కళ్ళు మంచిగా, అరే నీ ఎరియా కళ్ళురా, అరే నువ్వు కంటి బట్టలు ఇచ్చి పెట్టవురా.
అట్లా అంటే వీళ్ళందరూ ఏమనుకోవాలా?
ఇల్లన్న కాడ అవ్వకు దేవుడా, అయ్యకు దేవుడా, కొడుకు దేవుడా, కోడలు దేవుడే. ఆడిడ పుచ్చావా ఏడు పెళ్ళిళ్ళు అయితే అది ఇంటి ఉండే దాని దాని వెంబడి కూడా పడుతుంది. సోమవారం వచ్చిందంటే దుకాణంలో ఒక షాంపూ దొరుకుతాను. అది కొత్త దారిని అనుకో ఎంత 1500 అట, పాత దారిని అనుకో 750 అట. అప్పుడు ఎంత గిత గిత శూలాలు ఉండే, ఇప్పుడు గింతే ఉంటానే శూలాలు. చిన్న శూలం, దానికి చిన్న గంట, దానికి మీద ఒక చిన్న బంతిపు. సోమవారం వచ్చిందంటే ఒక షాంపూ దొరికితే పట్టుకో. ఓ వాళ్ళ కోసం కానీ మధ్యలో కూడా ఇక్కడ చూడాలి, ఇక్కడ మధ్యలో కూడా ఇక్కడ గంగెట్టులకు ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు వెళ్ళాలి, ఇద్దరిద్దరు వెళ్ళాలి, డజన్ డజన్ పొరగాలు. వాళ్ళ దగ్గర ఉండడానికి ఇల్లే ఉండదు, చిబు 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 ఆర్డర్ పొరగాలు. ఓ ఇక ఆదివారం వచ్చిందంటే చిలుపూరు కాడ పెద్దమ్మలు చూడాలి. పోరని షార్ట్ వేసుకుంటాడు, కళ్ళనీళ్ళు తాగుతాడు, ఇక మన భార్య కూడా ఇస్తాడు, వాడు హీరోలు పట్టుకుంటాడు. ఓ నీ కాలు బొక్కలా చవ్వో, నీ కాలు బొక్కలా చవ్వో,
అయ్యా
50 100 అని ఇచ్చి పెట్టాడు.
ఏయ్!
అల్లరిల్లే సాడతాడు వాని మీద.
వారు ఏంద్ర పోరందుకు వచ్చేది?
బోరని కోస్తా బొత్త పేరు తీస్తా అంటాడు, బోరని కోస్తా అంటాడు, వాని మీద కళ్ళ నీళ్ళే సాల్తాడు. బుచ్చగళ్ళకి ఇస్తాను, అచ్చగళ్ళకి ఇస్తాను, గంగెట్లకి ఇస్తాను, బాలసంతలకు ఇస్తాను. వాళ్ళకు రాజ్యం ఉన్నదట, దేశం ఉన్నది, వాళ్ళకు ఒక కొడుకునో బిడ్డ ఇస్తాను. మూల్యం కాలిపోయిందిరా.
అరే పెద్దోనిరా, మూడు గుడ్డోడు అంటే వీళ్ళందరూ ఏమనుకోవాలా?
అరే మూడు గుడ్డోడా, అరే అటో కన్ను ఇటో కన్ను నడువటి లేదు ఆగొటి.
నువ్వు చేతురి కన్ను
ఆ గుడ్డ ఎప్పుడు సీగుడ్డ అవుతుందో.
కాదురా. కానీ తమ్ముడా, అడవిలో కనుకనేమి నా పేరుట పోయే వాటిని సంతాన ఫలం ఇస్తే ఏమైంది?
అరే రే
కానీ నువ్వు అంటాను, నరలోక జనం ఒక్క తిరిగి ఉంటే భగవంతుని వాళ్ళని ఆచేస్తారా?
అంటాను, చేయరు చేయరు.
కొందరు ఏడవాలి, కొందరు నవ్వాలి, కొందరు దేవుడాన్ని మీదే మన పోయాలి.
ఏది నరమాలో నీ మీద మన్ను పోతే పూల వర్షం అయి కురుతుంది అంటారు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం, ఉసుక పోతుంది మన్ను
అద్దురా, అరే అద్దురా, అదురా.
పోయిరా.
అశోక్ పోయి అశోకనా?
అయితే తమ్ముడా, ఇది ఏ గడియల్ల పోయి నేను సంతాన ఫలం ఇచ్చేస్తానని పరివేతుడు చూసినవా? ఈ రూపాన ఓరాదు. 60 ఏళ్ళ పెద్ద మనసు ఏసం కట్టుకున్నాడు. ఎడమకేసిండు, ఎడిజోల కుడికి వేసిండు, పడిజోల అరిపిల జరిపిల చక్కని సంగమయ్యా రిక్కసుల మల్లుకో ఎట్ట భూసరం లేక పెయ్యల్ల కట్ట వస్త్రం లేక పులితో చరణం పూత కొడుకుల నామలో పులితో చంద్రం కట్టిండమ్మ.
శూలాలమ్మ.
పరివేతుడు భూలోక నగరం బయలుదేరిండు కాదు నావా. 62 కాళికమూల అయ్యదంగమయ్యో దేవదంగమయ్యా, 72 కాళికమూల దేవదంగమయ్యా.
అయ్య దంగమయ్యా అయ్యా ఏ చదువు
62 కాయమూల అయ్య సంగమయ్యా దేవ సంగమయ్యా, 72 కాయమూల దేవ సంగమయ్యా, దేవుడు ఏ సంగమయ్యా.
ఒరే విద్యలు
తమ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట.
వారి మహిమతో
చేసిన మనము మట్టి బొమ్మలాము, మనము మాయ బొమ్మలాము.
ఒరే కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని
కొంత మురియవోకే మనస కొంత మురియవోకు.
ఈ యమునోడచ్చి తోలుక బొంగ
కొడుకు రారి అంట మనకు బిడ్డ రాదు అంట.
ధనం ఉన్నదని ధాన్యం ఉన్నదని
కొంత మురియవోకే మనస కొంత మురియవోకు.
ఆ జత్తం వచ్చి ఇంత ఏలితే ధనం అయ్యా దైవం ఉండబోదు.
ధనం ఉండవోదు మన దైవం ఉండవోదు.
దైవం ఉన్నదని కొంత గురియబోకే మనస కొంత గురియబోకే,
అయ్యా చేతుల బెల్లం ఉన్న ప్రతి ఇది గంట బలగమంట.
కాకి బలగమంట
చేతుల బెల్లం అయిపోయినాక నా తొంగు చూడబోను.
ఎవరు రారి అంట నన్ను
ఎంత గంట పలిగమాట,
దేవా సంగమయ్య కలిగి ఏరి భూలోక నగరం అర్థం ఉన్నాడమ్మా. మలిచిన చోట మొలకాయ మొలిచినట్టు పరివేతుడు ఆ బీబీ నాంచారి గుల్లవేడికి పరివేతుడు వచ్చిండు. 60 పుట్ల గదాసుల మనకల కటాలు మునకల ఎగ్గు దేవదంగమయ్య గుడి ముందు నాటినమ్మా. దేవుడు గానా గానా
గంటలు
గంటలు పోతా గోవు గోవు శంకులే శంకులు వస్తా
ఏ
అయ్యా సంగమయ్యరా. గనగన ఓం గనగన ఓం గనగన ఓం గనగన ఓం గనగన ఓం గౌరీ గౌరీ హర మహాదేవ శంభో శంకర.
ఇట్లా పెద్ద మనిషి గిట్ల గిట్ల వనకనే సంతానం అవుతుందా? చూసినా పెద్ద మనిషి చూడు, వీని కథ చూడు ఎట్లున్నదో.
పంటనవా బాజిక్రమరా పిల్లని.
రాజన్న రాజన్న అలా
<laughs>
ఏమిటే ఏమిటే బాబు? ఓ బామ ఎల్ల నాగమ్మ, నాగమ్మ. ఏయ్! ఏమనిపిస్తుంది?
నాకు మెరిసినట్టు.
మెరుసుడే నీకు నాశనగానానికి. ఏయ్! ఏయ్! అమ్మా మెరిసినామనుకో మొన్నటికంటే ఎక్కువ చంపుతా. నా సంగతి తెలియదా?
నువ్వు వచ్చిన
లే! లే! కూసో, లే, కూసో. ఏంది గజ్జు గజ్జు అనాలి. ఆడదాన్ని కొడితే భయమా, తిడితే భయమా? ఉన్నదా?
ఏంటి
దొబ్బలు అనుకోవాలమ్మా. అంటే వచ్చినా
నీ లెక్క అనుకున్నా.
కదరు అంటే కదరే. ఏందనుకుంటాను? 33 జిల్లాలో నా అంటే టైగరు. ఏందనుకుంటు మీ లెక్క పిల్లలు భయపడతానరా? అవ్వ దునుకు అంటే ఈ టాప్ నుంచి ఈ టాప్ మీద దునకాలి.
అక్కడికి లాంగ్ జంప్.
కరెంట్ ఉండగానే కరెంట్ తీగల నుంచి నడిపిస్తా అమ్మను. ఈ టెంట్ నుంచి ఆ ఇల్లు మీద దునకాలి. నీటి అలల నుంచి నడిపిస్తా.
ఇది
మీ లెక్క కాదురా. నేను ఇంటికి పోయి ఇటుక పేలు అనుకుంటే చాలు, 20 చుట్టూ అదే తిరుగుతా ఇల్లు చుట్టూ గిర్ర గిర్ర కొత్తకుండా తిరుగుతాను రంగు రంగు. అడుగు వెంకటే తాతను కాన తాత చూసినావా? వేలేరు కాడ చూడు, నా గ్రామస్తులు ఎట్లా వచ్చిర్రు, పుష్కబడతారు రాలకుంటా. నా కథలు చూస్తావంటే లే ఒకసారి లే.
ఏం చేయాలి మరి? నా బలంగా లేదు. ఈ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ దునికిస్తావా? ఈ కరెంట్ తీయడానికి వెళ్ళి నడిపిస్తావా?
పెళ్ళైన కొత్తలు అంటే కాదే, పెళ్ళైన కొత్తలు అంటే కాదే.
నీటి అలల మీద ఏమన్నానే
అయ్యా నువ్వు చెప్పినట్టు వింటానయ్యో, నీ అడుగులు అడిగేస్తానయ్యో, నేను సపోర్ట్ అడిగేయనయ్యో, నీతోనే ఉంటానయ్యో
ఈ మూతికి ఈ పేసుకు నేను అన్నానా?
అంటే కాదా అప్పుడు అంటే కాదే.
అట్లా నీకు బర్రెల పోడ దున్నపోతున్నట్టున్నాడు. వీనికి వీడు పుట్టి చిచ్చుపుట్టిగాడు, వీడు నీకు
దున్నపోతే ఎంత ఎక్కడికి వస్తుంది? అయ్యో శాలలు కొంచెం పప్పులు ఉప్పే తక్కువ వేసినట్టు.
వీడో మనిషి అని తిడతాడు. వీడు పుట్టి జిరాక్స్ గాడు వీడు భయపడుతున్నాడు.
ఏ జిరాక్స్లతో అన్ని పనులు అయితే
ఇది వరకే 5 మాటలకు వచ్చింది
నేను చుట్టాలు వచ్చినప్పుడే కొడతావు నువ్వు గంట అనుకొని.
గంటతోని మళ్ళీ అనుకుంటున్నావు.
వాళ్ళు వెళ్ళిపోవాలా, మనం కూర తినాలి.
అందుకోసమే మరి ఎక్కువ మాట్లాడకు.
ఏ ఇగో 10 మంది ఉన్న కాడ నేను తెల్ల బట్టలు వేసుకొని ఏ ఇట్టరా అట్టరా, నీ సాలు మంచిగా లేదురా, అట్టరా ఇట్టరా నేను ఎదురు కొడతాట. అబ్బో నా మోడు అక్కడ సాలు చెప్తాడని నువ్వేం చేయాలి, ఇంటికి పోవాలి. ఇంటికి పోయినాక 2 తలుపులు పెట్టి ఉస్తాడు పోతా నేను అద్దంట అని.
చూడు అట్లా ఇగో ఈ సొంటి మొగడు. అయ్యా నీ పరువు కాపాడతా కానీ వాళ్ళు ఎవరు నేను పోయేస్తాను
10 మందిలో పరువు కాపాడాల మగంది. ఏయ్ గుట్టంత మోన గుళ్ళు ఉండాలి. నువ్వు బుడుబుడకలు ఆడదాని పోతావా? చూసా అమ్మా
అయితే నేను ఎప్పుడో పిసి చంపుతా కానీ పొడికాని
ఏంటిదే మా దోస్తులు చూస్తారు అక్కడ, ఎస్టేజ్ కాపాడవనే. అమ్మ తాళి కట్టినప్పుడు భయం సచ్చి బొందిలో పడదాపు.
ఎప్పుడు నా కాలు మొక్కినప్పుడు
ఏ నీ అవ్వని చిన్నవని పెద్దవని
ఓ గంత దూరం పోక్తి
ఏందనుకుంటాను? నా జిల్ల పేరు చెప్పుతేనే తల్లు అనాలి.
నేను తెల్లపేరు చెప్పలేని పుస్తవడాలే.
చల్లగుండా కొద్దిగా సేపు నా పరువు కాపాడపోతుంది కదరా.
నీకున్నదే పరువు అని పోయా.
ఇంకా అంతే, నీ పరువు ఎక్కడ?
పరువు నాకు 7 గంటలు రాపోదురు నువ్వు.
నీ పరువు పతంగి లెక్క లేదు మీది.
పరువు నాకు 7 గంటలకు రాపోదురు నువ్వు.
అయితే అంతే అదనపో నాకు బాగలేదు.
అరే
నీచ్ కమ్మిని కుత్తే పక్కిన రాస్కేల్. ఇది ఇల్లు అనుకొని వచ్చినావురా?
నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు వచ్చినావు బే?
నీకేం కావాలరా? నా రాజ్యం కావాలారా?
నీకేం కావాలరా? రాజ్యం కావాలరా?
తీసుకోపోరా. నా దేశం కావాలారా?
తీసుకోపోరా. దేశం కావాలరా?
తీసుకోపోరా.
తీసుకోపోరా.
నా పిల్ల కావాలారా?
నా పిల్లం కావాలా?
తీసుకోపోరా.
తీసుకోపో.
నేను కూడా వస్తా మామయ్య.
ఏ
పత్తి కలవాలి, పత్తి కలవాలి.
అలా పత్తి గింజలు వాళ్ళ చేనులో టెంట్ వేసిరట.
ఓ మన చేతులు ఇంకేసి లేచిన
పోతాను.
కొత్తదనం అంటే అందిని వచ్చినట్టు కొడతా.
ఓ నన్ను కొట్ట సాడగాక నా అవసాడు తాగొడతా.
కమ్మ కూడా వస్తుంది.
ఎందుకు వచ్చినవురా? రే అవ్వన్న కోపం రాలే, అయ్యన్న కోపం రాలే, పిల్లం అంటే పెయ్యి బగ్గు అంటాను. వారి నిన్ను కొట్ట, నిన్ను ఇట్ట, నీ టెంట్ పడితే నీ వెనక రెక్కలు ఇరిచి కడతా, నీ కింద ఒక ఉనక బత్త పెడతా, ఉరికా చురుకా ఎంత నరకల గుద్దిననుకో ఆ ఉనకల విత్తాలి, ఆ ఉనక వేలేరు మొత్తం వాడ వాడ ఆకిట్లలో మొత్తం జిల్లాలే. కథ అయిపోయినాక ఇంటి వెనక వీళ్ళందరూ ఒక్క దగ్గర కుప్ప వేసుకొని దేవుని గుడి కాడ పోసి శివరాత్రి నాడు ఒక్కపోతే తిడవాలి. నా బంగారు పిత్తు బంగ్లాపల్లి పోవాలి, వాని చక్కని పిత్తు సంటేపల్లి పోవాలి, నీ సోదల పిత్తు సోడేపల్లి పోవాలి, నీ దగ్గర పిత్తు దామర పోవాలి, నీ అక్కరాని పిత్తు అక్కరపేట పోవాలి, నీ గిరికి పిత్తు పీసర పోవాలి, నీ లింగాల పిత్తు లింగం పెళ్లి పోవాలి.
నీ నీతో మాట్లాడాలి, నీతో అవసరం లేదు నాకు.
ఆహా అక్క ఎవడైనా దాంతోనే మాట్లాడతాడు.
నీ భార్యను తోలుకో.
నాకు ఓపుకున్నది నాకు మనిషి.
మళ్ళా కొడతావు ఏంది?
అబ్బో నీకు ఒంట భయం ఇచ్చిద్దా. నేను పోయినాక ఫోన్ మాట్లాడుతుంది.
నువ్వు మంద
కంపెనీ పోలాడు. అయ్యో కుక్కలు అందంగా ఓ ముడ్డి వంగ ఓ చెట్టు కూడా లేదు.
మంద మంద
నాకే లేదా.
ఎవరు కావచ్చు కనుక కనుక గంట కొడతాను. ఓమో ఉంటే శంకులు పడతా ఉన్నారు. గుడికి ముందుకు పోతానన్నది. ఊరు పేరు చెప్పవా, సంగమ పల్లె పేరు చెప్పవా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.